మన చుట్టూ ఉండే మొక్కలు మరియు దారి తెలుసుకుందామా! మొక్కకు నీరు, పోషక పదార్థాలు దేని ద్వారా అందుతాయి? వేర్లు. ఆకులు ఆకుపచ్చ రంగులో ఉండడానికి కారణమైనది? పత్రహరితం, క్లోరోఫిల్. వేర్ల ద్వారా గ్రహించిన పోషక పదార్థాలు, నీరు దేని ద్వారా మొక్క భాగాలకు సరఫరా అవుతాయి? కాండం. నాసిక వలె పని చేయు మొక్కలోని భాగం. పత్ర రంధ్రాలు. పొదలకు ఉదాహరణ. చామంతి, గులాబీ, మిరప. పుష్పాల పేర్లు. Passiflora, bottle brush, bird of paradise. Begonia పుష్పం కాదు. కొబ్బరి, మామిడి వంటి మొక్కలు ఎన్ని విత్తనాలు కలిగి ఉంటాయి? 1. రైతు మిత్రుడు అని దేనిని పిలుస్తారు? వానపాము. పార్థినియం ఏ దేశం నుండి మన దేశానికి దిగుమతి అయింది? అమెరికా. మంచిర్యాల జిల్లాలో గల మండలాల సంఖ్య 18. కొన్ని గ్రామాల సముదాయాన్ని ఏమని పిలుస్తారు? మండలం. తెలంగాణ రాష్ట్రంలో గల జిల్లాల సంఖ్య 33. తూర్పు, దక్షిణాల మధ్య ఉండే దిక్కు? ఆగ్నేయం. ప్రపంచంలో అతిపెద్ద పుష్పం? రఫ్లీషియా. ఎడారి ప్రాంతంలో పెరిగే మొక్క కాక్టస్. రఫ్లీషియా వ్యాసం 1 మీటరు లేదా 100 సెంటీమీటర్లు. రఫ్లేషియా వాసన ఎంత దూరం వరకు విస్తరిస్తుంది? 2 కిలోమీటర్లు. రఫ్లీషియా పుష్పం బరువు 7 నుండి 10 కిలోలు. బాటిల్ బ్రష్ అనునది ఒక పుష్పం. విత్తనాలు మొలకెత్తడానికి అవసరమైనవి గాలి, నీరు, వెలుతురు. వయ్యారిభామ అని ఏ మొక్కకు పేరు? పార్థెనియం. నర్సరీలు అనగా మొక్కల ఉత్పత్తి కేంద్రాలు. ఉదయిస్తున్న సూర్యునికి ఎదురుగా నిలబడి చేతులు పక్కకు చాచిన కుడి చేయి దిక్కును సూచిస్తుంది. దక్షిణం. ఉదయిస్తున్న సూర్యునికి ఎదురుగా నిలబడి చేతిలో పక్కకు చాచిన ఎడమ చేయి ఏ దిక్కున సూచిస్తుంది? ఉత్తరం. ఉత్తరం, పడమర దిక్కుల మధ్య ఉన్న మూల వాయువ్యం. నైరుతి మూల ఏ దిక్కుల మధ్య కలదు? పడమర, దక్షిణం. సాధారణంగా కాగితంపై పటం గీసినప్పుడు కాగితం పైభాగాన ఉండే దిక్కు ఉత్తరం. కాండం బలహీనంగా ఉండే మొక్కలు తీగ మొక్కలు, ఎగబాకే మొక్కలు. తీగ మొక్కలకు ఉదాహరణ మల్లె, బీర, కాకర. వేటి కాండం దృఢంగా, పొడవుగా ఉంటుంది. వృక్షాల విత్తనానికి మూలం పువ్వు. చిన్నపాటి కుండీలలో పెరిగే వృక్షం.
బోన్సాయ్. వయ్యారిభామ పుప్పొడి వల్ల మానవులకు వ్యాపించు వ్యాధులు. ఊపిరితిత్తుల వ్యాధులు, చర్మ వ్యాధులు, కంటి వ్యాధులు. షెడ్ నైట్ ఏర్పాటు చేసి నియంత్రిత వాతావరణ పరిస్థితుల్లో మొక్కల్ని నర్సరీలలో పెంచుతారు. ఒక స్థలానికైనా, ఒక భవనానికైనా, ఒక గ్రామానికైనా చుట్టూ ఆనుకుని ఆయా దిక్కుల్లో ఉండే వాటిని ఇలా పిలుస్తారు. సరిహద్దులు, ఎల్లలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సరిహద్దు పంచుకుంటున్న జిల్లాలు ఎన్ని? 7. తెలంగాణ రాష్ట్రం సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు. మహారాష్ట్ర, కర్ణాటక, ఛత్తీస్గఢ్. లక్షెట్టిపేట్ మండలంకు దండేపల్లి ఏ దిక్కున ఉంది? ఉత్తరం. పుత్తూరు లక్షెట్టిపేట్ మధ్య ఉన్న గ్రామం ఏది? ఊట్కూరు. నల్గొండ జిల్లాకు పశ్చిమాన గల జిల్లా ఏది? రంగారెడ్డి. నేరేడు బొమ్ము చందంపేటకు ఉత్తరాన కలదు. దేవరకొండ చింతపల్లికి దక్షిణాన కలదు. మునుగోడుకి దక్షిణంగా చుండూరు కలదు. జొన్న, మొక్కజొన్న, దానిమ్మ అనేక విత్తనాలను ఇస్తాయి. మేకలు, గొర్రెలు పొలాల్లో మేతకు వెళ్ళినప్పుడు వాటి వెంట్రుకలకు కొన్ని గింజలు అంటుకొని అవి వెళ్ళే ప్రాంతాల్లో అక్కడక్కడ పడటం వల్ల కొత్త మొక్కలు వచ్చినవి. జిల్లేడు, పల్లేరు. కాండం మొక్క నిటారుగా ఉండుటకు తోడ్పడును. గింజలు గాలికి కొట్టుకుపోవడం వల్ల అవి చెట్టు నుండి దూరంగా వెళ్ళి మరో చోట పడి అక్కడ మొలకెత్తే మొక్కకు ఉదాహరణ జిల్లేడు. మొక్కల కాండాలన్నీ ఒకేలా ఉండవు. కొన్ని మొక్కల కాండాలకు ముండ్లు ఉంటాయి. కొన్ని మొక్కల కాండాలు బెరడు కలిగి ఉంటాయి. నర్సరీలో మొక్కలు ఉత్పత్తి చేయు పద్ధతులు. అంటు కట్టడం, కణజాల వర్ధనం, విత్తనాలు చల్లడం. సాధారణంగా మ్యాపు పైభాగం సూచించే దిక్కు ఉత్తరం. పొదలు రకానికి చెందిన మొక్కకు మంచి ఉదాహరణ గులాబీ. ఒకే విత్తనం గల ఫలం కొబ్బరి, మామిడి.
Please do subscribe our YouTube channel, Palaka Balapam Tech. Like, share and comment.